అబ్రహాము కంటే గొప్పవాడు. యోహాను సువార్తలో యేసుక్రీస్తు ప్రభువారు తాను అబ్రహాము నన్ను చూచాడు అని చెప్పి చెప్తున్నాడు. అబ్రహాం అట యేసుక్రీస్తు ప్రభువును చూచాడట. చాలా ఆశ్చర్యంగా ఉంటుందండి. యేసయ్య మాటలు 8వ అధ్యాయం 55వ వచనంలో అంటాడు, అబ్రహాము నా మాట విన్నాడు. అబ్రహాము 56 వచనంలో అంటాడు, మీ తండ్రి అయిన అబ్రహాము నా దినము చూతునని మిగులు ఆనందించాడు, అది చూచి సంతోషించాడు. అందుకు యూదులు అన్నారు, నీకు ఇంకా 50 ఏళ్ళు లేవే, నువ్వు అబ్రహామును చూచావా? యేసు ప్రభు వయసు 33 సంవత్సరాలు, అబ్రహాం వయసు ఎంత? 2000 సంవత్సరాలు. 2000 సంవత్సరాల క్రితం 175 ఏళ్ళు బతికి చచ్చిపోయిన అబ్రహాము నిన్ను చూడటం ఏంటయ్యా? ప్రభు అంటే నన్ను చూచి ఆనందించాడయ్యా అంటే అప్పుడున్నావా నువ్వు? అబ్రహాం కంటే గొప్పడవా నువ్వు? అబ్రహాం నిన్ను చూచాడా అంటే అప్పుడు ప్రభు చెప్పాడు, అబ్రహాము పుట్టక మునుపే. ఎప్పుడంట? అబ్రహాము నన్ను చూడటం కాదయ్యా, అసలు అబ్రహామే పుట్టలేదు, అప్పుడే నేనున్నాను. అబ్రహాము పుట్టక మునుపు నేను ఉన్నాను. నేను ఉన్నాను అనేటువంటి పదం యెహోవా అని అర్థం. I am who I am, నేను ఉన్నాను, నేను ఉన్నాను. నిర్గమకాండం 3వ అధ్యాయం 14 వచనంలో మోషే భక్తునికి దేవుడు తన పేరును గురించి అడిగినప్పుడు చెప్పాడు, నేను ఉన్నాను అనువాడను, నేను ఉన్నాను అనువాడను, ఉన్నాను అను, I am who I am, నేను ఉన్నాను అనువాడను. నాకు ఆది లేదు, అంతము లేదు, నా సంవత్సరములకు మితము లేదు. యేసుక్రీస్తు ప్రభువారు అబ్రహాము కంటే గొప్పవాడు, అబ్రహాము కంటే గొప్పవాడు. ఇశ్రాయేలీలకి మోషే గారంటే చాలా పెద్ద గురి, ఎందుకంటే ఆయన ధర్మశాస్త్రం తీసుకొచ్చాడు. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం చెబుతాడు, ఇల్లంతటిలో మోషే నమ్మకస్తుడు, యేసుక్రీస్తు అయితే ఇల్లంతటి మీద నమ్మకస్తుడు. ఇల్లంతటి లోపలంటే ఇశ్రాయేలీల వరకే, కానీ ఇల్లంతటి మీద అంటే దేవుని ఇల్లు అయినటువంటి ఈ లోకమంతటి మీద కూడా యేసుక్రీస్తు ప్రభువారు గొప్పవాడు. మోషే కంటే గొప్పవాడు, అబ్రహాం కంటే గొప్పవాడు, సొలొమోను కంటే కూడా గొప్పవాడు. సొలొమోను మానవ జ్ఞాన ప్రదర్శన చేశాడు, యేసు ప్రభు అయితే దైవ జ్ఞానాన్ని ప్రదర్శించాడు. సొలొమోను సమస్తాన్ని వ్యర్థమని చెప్పాడు, కానీ యేసుక్రీస్తు ప్రభు అయితే పరలోక రాజ్యాన్ని గుర్చిన మాటలు బోధించాడు.
కనుక సొలొమోను సహితము ఒక గడ్డి పువ్వు వంటి దానితో కూడా సమంగా అలంకరించబడలేదంటాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఈ లోకంలోన దేవుని కుమారుడిగా ఆయన అలంకరించబడ్డాడు. కనుక ఆయన సొలొమోను కంటే గొప్పవాడు, యోనా కంటే గొప్పవాడు. ఎవరికంటే? యోనా కంటే గొప్పవాడు. యోనా 3 దినాల సముద్రము చేపలో ఉండి వెలుపటికి వచ్చాడు. యేసుక్రీస్తు అయితే భూగర్భంలోనికి వెళ్ళి 3 దినాల తర్వాత ఆయన తనంతట తాను బయటకు వచ్చాడు. యోనా కంటే గొప్పవాడు, అబ్రహాం కంటే గొప్పవాడు, మోషే కంటే గొప్పవాడు, సొలొమోను కంటే గొప్పవాడు, యోనా కంటే గొప్పవాడు, దేవాలయము కంటే గొప్పవాడు. ఎవరికంటే? దేవాలయం కంటే గొప్పవాడు. ఆ ప్రధాన యాజకుడి కంటే, అహరోను కంటే గొప్పవాడు. అహరోను అయితే తన పాపం కొరకు తను బలి జంతువులను బలించుకున్నాడు. కానీ యేసుక్రీస్తు అయితే మన పాపముల కొరకు మాత్రమే తన స్వరక్తాన్ని దేవుని ఎదుట అనుగ్రహించాడు. అందుకే ఆయన అహరోను కంటే గొప్పవాడు. ఈ గొప్పవాడైన క్రీస్తు, ఈ అధికారం కలిగినటువంటి యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? మత్తయి సువార్త మొదటి అధ్యాయం 21వ వచనం. మత్తయి సువార్త మొదటి అధ్యాయం 21వ వచనంలో దేవదూత యోసేపుతో కలలో చెబుతున్నాడు, ఆమె ఒక కుమారుని కని తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించును.
ఆమె యొక్క కుమారుని కనెను, తన ప్రజలను వారి పాపము తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక
తన ప్రజలను వారి పాపాల నుండి తాను రక్షణ తీసుకొస్తాడు.
వారి పాపముల ఆయనే రక్షించును.
అందుకే ఆయనకి యేసు అని పేరు పెట్టాలి.
పెట్టెను.
యేసు అనగా రక్షకుడు అని అర్థం. ఈ గొప్ప దేవుడు నరావతారి అయినటువంటి ప్రభు మనలను మన పాపముల నుండి విడిపించటానికి ఈ లోకానికి వచ్చాడు. లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనం. లూకా సువార్త 19:10 చదవండి. నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. నశించిన దానిని వెదికి రక్షించడానికి వచ్చాడట ఆయన. నశించిన దానిని వెదికి రక్షించడానికి వచ్చాడు. దేవుని యొక్క వాక్యం మనకు చాలా తేటగా జ్ఞాపకం చేస్తుంది. దేవుని పిల్లలమైనటువంటి మనము దేవుని యొక్క కుమారుడైన క్రీస్తు యేసు యొక్క రక్తము చేత విమోచించబడినటువంటి అనుభవాన్ని మనం కలిగి ఉంటున్నాం. అందుకని యోహాను సువార్త మొదటి అధ్యాయం 14 వచనంలో తనను ఎందరు అంగీకరించిరో వారందరికీ దేవుని పిల్లలు అగుటకు దేవుడు వారికి అధికారాన్ని అనుగ్రహించాడు. ఎందరూ ఆయనను అంగీకరించారో వారందరికీ కూడా ఏమవటానికంట?
ఏమవటానికి? దేవుని పిల్లలు అవటానికి ఆయన అధికారాన్ని అనుగ్రహించాడు. ప్రతి ఒక్కరికి కూడా సువార్త చెప్పబడుతుంది ఏమిటంటే, నువ్వు దేవుని బిడ్డవు అవటానికి, దేవుని బిడ్డవుగా నీకు దేవుడు అధికారం ఇచ్చాడు. నువ్వు కేవలం యేసుక్రీస్తు నామమునందు విశ్వాసం ఉంచడం ద్వారా నీవు ఆ అధికారాన్ని పొందుకుంటావు. నీవు దేవుని కుమారుడు అవుతున్నావు. దేవుని కుమారుడు మాత్రమే కాదు, రోమపత్రికలో 9వ అధ్యాయం చెప్తాడు, నువ్వు వారసుడు కూడా అవుతున్నావు. దేవుని కుమారుడు మాత్రమే కాదు, దేవుడు నీకు దత్తపుత్రాత్మను అనుగ్రహించటం ద్వారా నీవేమవుతావు? దేవుని సన్నిధిలో దేవునికున్న సమస్తానికి కూడా వారసుడుగా దేవుడు నిన్ను చేస్తున్నాడు. కనుక రోమపత్రిక 8వ అధ్యాయం 16వ వచనం, రోమపత్రిక 8:16, మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో సాక్ష్యమిస్తున్నాడు.
మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే ఆత్మతో కూడా మనము పిల్లలమైతే అనగా
మనము పిల్లలమైతే వారసులం, అనగా దేవునికి వారసులం. క్రీస్తుతో మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తుతోడి వారసులంటే లీగల్ హెయిర్స్ అంటారు.
వారసులు.
వారసులు అంటే ఏమంటారు? Legal heirs. ఇది లీగల్ టర్మినాలజీ అంటారు. లీగల్ టర్మినాలజీ ప్రకారంగా మీ కుటుంబంలో ఎవరైనా పెద్దలు చనిపోయినప్పుడు ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి ఆ కుటుంబ సభ్యులమని చెప్పి సర్టిఫికెట్ తెచ్చుకోవాలి. దాన్ని ఫ్యామిలీ సర్టిఫికెట్ అంటున్నారు. ఇప్పుడు ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్తే ఫ్యామిలీ సర్టిఫికెట్ ఇస్తారు. మా అమ్మగారు చనిపోయినప్పుడు మా అమ్మగారి యొక్క బెనిఫిట్స్, గవర్నమెంట్ ఎంప్లాయీ ఆవిడ యొక్క డబ్బులు మాకు రావాలి అంటే ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి అధికార పత్రం రాయించుకురమ్మన్నారు. ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్తే ఆయన ఆర్ఐ గారిని ఇంటికి పంపించి ఆయన ఇన్స్పెక్షన్ చేశాడు. మా నాన్నగారి పేరు, మా నాన్నగారు ఆవిడకి భర్తని, ఇద్దరు ముగ్గురు సాక్ష్యాలు, తర్వాత మేము ఆవిడకి ముగ్గురు సంతానం అని అందరి పేర్లు రాశాడు. అందులో ఆ పత్రంలో పలానా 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 నలుగురు కూడా ఈవిడ కుటుంబ సభ్యులే అని రాసిన తర్వాత ప్రభుత్వం వారు ఏం చేశారంటే మా అమ్మగారి డబ్బులన్నీ కూడా ట్రెజరీ ద్వారా మా అకౌంట్లోనికి వేశారు. మా అందరి సమ్మతితోటి ఒక అకౌంట్ నెంబర్ ఇస్తే ఆ అకౌంట్కి మా అమ్మగారి డబ్బులన్నీ వేరే వేశారు. ఎందుకంటే మేము వారసులం. మేమెవరు? ఆవిడకి వారసులం. అంటే ఆవిడ కలిగి ఉన్నదంతా కూడా మాదే. అలాగే మా నాన్నగారు చనిపోయారు, ఆయన పేరున్న ఆస్తి అంతా కూడా మాకే చెందింది. ఎందుకంటే మేమెవరు? వారసులం, ఆయన పిల్లలం. ఇప్పుడు చెప్పండి, దేవుని పిల్లలు దేవునికి వారసులు అంటే దేవునికున్న సమస్తము ఎవరిది? మనదే.
నేను రాగానే మా శౌర్య అన్న ఎందుకంటే గౌరవంగా, చిన్నోడు నాకంటే ఆయన అన్ననే అంటున్నా ఎందుకంటే గౌరవంగా, శౌర్య అన్న ఒక దర్శనం చెప్పాడు. ఆయన ప్రభు సన్నిధికి వెళ్ళిపోయాడు ఒక రోజున మరణించి. ప్రభు సన్నిధికి ఆయన ఆత్మ వెళ్ళిపోయినప్పుడు అక్కడ పరలోక రాజ్యాన్ని చూశాడు. పరలోక రాజ్యాన్ని చూశాడు. ఎలా ఉంది అక్కడ? దగ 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 మెరిసిపోతున్నటువంటి బంగారంతో పరలోక రాజ్యాన్ని చూశాడు. రోడ్లన్నీ కూడా దగదగ బంగారంతో మెరుస్తున్నాయి. ఇప్పుడు బంగారం కాసు ఎంతో తెలుసా మీకు?
92.
బా, రేట్లు ఆడవాళ్ళకి టక్క తెలుస్తాయంటే స్త్రీలు ఎంతసేపు బంగారం ఎంక్వైరీ చేస్తూ ఉంటారు కదా. మీరే కాదు, మా ఆవిడ కూడా అంతే. పొరపాటు చెప్పారు, నన్ను ఉతుకుంది. బంగారం రేట్లు తెగ పెరిగిపోయింది. గ్రామ్ 10,000 అయిపోయింది వాడ. ఎంతైంది? గ్రామ్ 10,000 అయితే తారు రోడ్డు వేసినట్టు రోడ్డు వేయాలంటే ఎంత కావాలి? అక్కడికి వెళ్ళినోడు వెనక్కి వస్తాడా? యోహాను సువార్త 14 అధ్యాయంలో నేను నా తండ్రి యొద్దకు వెళుతున్నాను, మీకు స్థలము సిద్ధపరచ నేను వెళుతున్నాను, మీకు నివాసాలు ఉన్నాయి అక్కడ. ఏమున్నాయంట? నా తండ్రి ఇంట మీకు అనేక నివాసాలు ఉన్నాయి. ఆ నివాసాలు సిద్ధం చేయటానికి వెళ్తున్నాను. నేను మరలా తిరిగి వస్తాను, మీరు ఆ నివాసాల్లో ఉండేటట్టుగా మిమ్మల్ని నేను అక్కడికి తీసుకుని వెళతాను. ఆయనకున్నవన్నీ మనవే, మనం ఆయనకు వారసులం. సువార్త అనే యేసుక్రీస్తు ఈ లోకానికి రాబట్టి, సువార్త అయిన యేసుక్రీస్తు శిలువ మీద తాను మరణించబట్టి, ఆయన రక్తం చిందించబట్టి, ఆ రక్త ధారలలో దేవుడు మన పాపాలకు నిత్య క్షమాపణ ఇవ్వబట్టి, ఉచితంగా మనం ఆయన నామమునందు విశ్వాసం ద్వారా దేవుని పిల్లలంగా మారిపోయి పరలోకానికి వారసులంగా మారిపోతున్నాం. ఇదంత భాగ్యం. ఇదంతా ఉచితంగా సంభవిస్తుంది అని అంటే నాకొద్దు అన్నోడు ఏమనాలిక? ఇంత గొప్ప భాగ్యం దేవుడు మనకి ఇచ్చాడు. యేసుక్రీస్తు నామనందలి విశ్వాసం ద్వారా పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునేటువంటి అధికారాన్ని దేవుడు మనకు ఇచ్చాడు. అందుకే మనలో పరిశుద్ధాత్మ దేవుణ్ణి పెట్టాడు. ఆయన మనలో నుండి ప్రార్థిస్తున్నాడు. ఏమని? అబ్బా తండ్రి అని మొరపెడుతున్నాడు. అబ్బా తండ్రి అని మొరపెట్టేటువంటి ఆత్మను మనలో ఉంచి మనము ఆయన వారసులమని, ఆయన కుమారులమని ప్రకటిస్తున్నాడు. నేను మనవి చేస్తున్నాను, ఈ రాత్రికాలం ఈ గ్రామంలో వాక్యం వింటున్నటువంటి చిన్న గుంపైన మీరు ఒక్క క్షణం ఆలోచిస్తే ఈ గొప్ప దేవుడు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు అంటే, యోహాను సువార్త 3వ అధ్యాయం 16 వచనం చదువుకుందాం.
ఎంతో ప్రేమించెను.
ప్రేమించెను. కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా
కాగా ఆయన అంటే దేవుడు తన అద్వితీయ కుమారుడుగా పుట్టిన వాడైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచు ప్రతి వాడు నశించకుండా నిత్య జీవం పొందాలని ఆయనను అనుగ్రహించాడు.
ప్రతివాడును అనుగ్రహించెను.
ఎందుకు అనుగ్రహించాడంటే యేసుక్రీస్తుని ఆయన నామమునందు విశ్వాసం ఉంచిన వాడు నశించకూడదు. నశించకూడదంటే అగ్నిగుండానికి వెళ్ళకూడదని, రక్షించబడాలని ఆయనను ఈ లోకానికి పంపించాడంట. తిమోతికి పౌలు గారు చెబుతుంటాడు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకమునకు ఎందుకు వచ్చాడంట? ఎందుకు వచ్చాడు? మనుషులను రక్షించడానికి ఆయన ఈ లోకంలోనికి వచ్చాడనేటువంటి వార్తట పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనటువంటిదిగా ఉంది అంటాడు. ఎటువంటి అంగీకారం? తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 15వ వచనం. పౌలు గారు 190వ పేజీ, తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 15వ వచనం. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదియు అయి ఉన్నది.
నమ్మదగినది, పూర్ణంగీకారమునకు అయ్యున్నది.
యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడట? పాపులను రక్షించడానికి వచ్చాడట. నేను నీతిమంతులను పిలవ రాలేదు, పాపులను పిలవటానికే వచ్చానన్నాడు. ఆయన పాపుల రక్షకుడని పేరు, ఆయనకు పాపుల స్నేహితుడని పేరు. ఎవరైతే అయ్యా యేసయ్యా నేను పాపినయ్యా నన్ను క్షమించయ్యా అంటారో వాళ్ళను క్షమించటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనం చదువుకుందాం. రాసుకున్నారా ఎవరైనా ఇప్పటి వరకు? ఒక 25-30 రెఫరెన్స్లు చెప్పుకుంటాను నేను, ఎవరు రాయలే.
ప్రయాసపడి భారం మోస్తున్న
ప్రయాసపడి భారం మోస్తున్న సమస్తమైన వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానంటున్నాడు ప్రభు.
నా యొద్దకు రండి, నేను విశ్రాంతి కలుగజేతును.
ఈ లోకంలో ప్రయాసతో ఉన్నవారు, రోగముతో, దయ్యముతో, అపవాదితో, పాపముతో, అపవిత్రతతో ప్రయాసపడుతున్న వారికి ఆయన పిలిపిస్తున్నాడు, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను. యేసుక్రీస్తు నామమునందుల విశ్వాసం ఉంచిన వారికి విశ్రాంతి దొరుకుతుంది, పాపక్షమాపణ దొరుకుతుంది, అపరాధ భావన తొలగిపోతుంది, పాపము యొక్క భయము తొలగిపోతుంది, నరకాగ్నికి వెళ్తామనే భయం నుంచి విముక్తి పొందుతాం, నిత్య రాజ్యం మనది అయిందని ఒక గొప్ప ఘన విశ్వాసంలోనికి దేవుడు మనల్ని నడిపించేస్తాడు. రక్షించబడిన మన కొరకు దేవుడు తన రాజ్యమును సిద్ధం చేస్తున్నాడని దేవుని యొక్క వాక్యం మన జ్ఞాపకం చేస్తాడు. అబ్రహామును గురించి కూడా దేవుని యొక్క వాక్యం అదే సాక్ష్యం ఇస్తుంది. అబ్రహాము గారిని గురించి కూడా దేవుని వాక్యం ఏం చెబుతోంది? ఆయనట దేని కొరకు ఎదురు చూశాడంటే అబ్రహాం గారు? దేవుడు దేనికి నిర్మాణకుడు శిల్పి అయి ఉన్నాడో ఆ పట్టణం కొరకు అబ్రహాము ఎదురు చూచాడట. హెబ్రీ పత్రికలో మనకు చాలా స్పష్టంగా రాస్తున్నాడు. 9వ అధ్యాయం, హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం, హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 15వ వచనం, 15, 16 వచనాలు.
వారు ఏ దేశము నుండి వచ్చిరో ఆ దేశమును జ్ఞాపకమందుంచుకున్న ఎడల మరలా వెళ్ళుటకు వారికి వీలు కలిగి, అయితే వారు మరి శ్రేష్టమైన దేశమును అనగా శ్రేష్టమైన
మరలా తిరిగి వెళ్ళుటకు వారికి వీలు కలిగి ఉండును. అయితే వారు మరి శ్రేష్టమైన దేశాన్ని ఏం కోరుతున్నారంటే అబ్రహాము అంటే కనాను దేశమా? కాదు, కనాను దేశాన్ని కోరట్లేదు, అంతకంటే శ్రేష్టమైన దేశాన్ని కోరుతున్నాడట.
పరలోక
పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని కోరటం అంతకంటే అనగా పరలోక సంబంధ దేశమును కోరుచున్నాడు.
పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు.
దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అబ్రహాము కనాను కోరలేదు, పరలోక సంబంధమైన దేశమును కోరుతున్నాడు. దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడుగా ఉన్నాడు. 10వ వచనం చదవండి. ఎలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము, హల్లెలూయా, అబ్రహాము గారు పరలోకం కోసం ఎదురు చూస్తున్నాడు. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం, ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం చివరి అధ్యాయానికి వెళ్ళిపోవాలి బైబిల్లో. దేవుని యొక్క యెరూషలేము ఏ విధంగా దిగి వస్తుందో 2వ వచనంలో చెబుతాడు. మరియు నేను నూతనమైన యెరూషలేమును ఆ పరిశుద్ధ పట్టణం తన భర్త కొరకు అలంకరించబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగి వచ్చుట చూచితిని. అప్పుడు ఇదిగో దేవుని నివాసము మనుషుల మధ్య ఉన్నది. అర్థమవుతుందా? అబ్రహాము ఏ దేశం కొరకు ఎదురు చూచాడో ఆ దేశాన్ని స్వతంత్రించుకోవటానికి అలంకరించబడిన పెండ్లి కుమార్తెలాగా సంఘము దిగి వస్తుంది పరలోకం నుండి అన్నాడు. ఈ రాత్రికాల సమయంలో ఈ గొప్ప భాగ్యాన్ని దయచేసి పోగొట్టుకోవద్దు. యేసు క్రీస్తు నామమునందు ఉచితంగా నీకు అనుగ్రహించబడే పాప క్షమాపణను తిరస్కరించవద్దు, తృణీకరించవద్దు. దయచేసి అంగీకరించమని బ్రతిమాలుచున్నాము. యేసయ్య నన్ను అంగీకరించండి, యేసు ప్రభువా నన్ను క్షమించండి, నేను నిన్ను అంగీకరిస్తున్నాను అన్నవారు మీ కుడి హస్తాన్ని పైకెత్తించండి. ప్రార్థన చేస్తాను. కళ్ళు మూసుకోండి, అట్లాగే చేతులు అట్లాగే ఉంచండి, కళ్ళు మూసుకోండి.
ప్రభువా, గొప్ప దేవుడు నాయన, అబ్రహాము కంటే గొప్పవాడు, మోషే కంటే గొప్పవాడు, అహరోను కంటే గొప్పవాడు, సొలొమోను కంటే గొప్పవాడు, యోనా కంటే గొప్పవాడు, దేవాలయము కంటే గొప్పవాడువు, బోధలో అధికారం కలిగిన వాడవు, అపవిత్రాత్మ మీద అధికారం కలిగిన వాడవు, పాపం మీద అధికారం కలిగిన వాడవు, రోగముల మీద అధికారం కలిగిన వాడవు, మరణం మీద అధికారం కలిగిన వాడవు. నా కొరకు నరుడిగా దిగొచ్చావయ్యా. నేను నమ్ముతున్నానయ్యా నిన్ను, నేను నమ్ముచున్నానయ్యా, నేను నమ్ముచున్నానయ్యా. నీ నోటితో ఒప్పుకో సహోదరుడా, సహోదరి, యేసు నేను నమ్ముతున్నాను, నమ్ముతున్నాను. నీ హృదయంలో విశ్వాసం ఉంచమ్మా. ఈ రాత్రికాలం నువ్వు రక్షించబడతావు. ప్రార్థన చేద్దాం. ఎవరైతే చేతులు పైకెత్తి ఉంచారో, ఎవరైతే చేతులు పైకెత్తి ఉంచారో కళ్ళు మూసుకొని ఉన్న స్థలములో లేచి నిలబడండి. చేతులు పైకెత్తిన వారు మౌనంగా నిలబడి ఉండండి. మీ దీవెన కొరకు ప్రార్థిద్దాం. కళ్ళు మూసుకొని చేతులు అదే విధంగానే ఎత్తి పెట్టించండి, పైకి లేచి నిలబడండి. యేసయ్యా నువ్వు నా హృదయంలోనికి రండి అని అడుగుతూ ఉండండి. యేసు నా హృదయంలోనికి రండి, యేసు నా హృదయంలోనికి రండి, యేసు నా హృదయంలోనికి రండి, నా అంతరంగమును కడగండి, నన్ను నీ రక్తంతో కడగండి అని అడుగుతూ ఉండండి. నన్ను పరిశుద్ధపరచండి ప్రభువా అని అడగండి. యేసు నన్ను శుద్ధి చేయము నాయన, నన్ను కడుగుము నాయన, నా కండ్లు తెరవ చేయము నాయన, నా ఆత్మ కుస్తీ తీసేయి ప్రభువా, చీకటి కట్ల నుంచి విడిపించు ప్రభువా, దురాత్మ శక్తుల యొక్క కబంధ హస్తాల నుంచి నన్ను విడిపించు ప్రభువా అని అడుగుదా. యేసయ్యా, ఈ రాత్రి శౌరి గారు ఏర్పాటు చేసిన, నాయన డేవిడ్ గారు ఏర్పాటు చేసిన ఈ సభల్లో నేను నిన్ను అంగీకరిస్తున్నానని ప్రకటన చేయమ్మా. బాబు యేసయ్యా, నిన్ను ఒప్పుకుంటున్నాను, నీ యందు విశ్వాసం ఉంచుతున్నాను, నిన్ను నా నోటితో ఒప్పుకుంటున్నాను, నా హృదయంలో విశ్వాసం ఉంచుతున్నాను, రక్షించు నాయనా నా రక్షక. ఎప్పుడైతే వాళ్ళు అడుగుతావో చాలయ్యా, చాలయ్యా, నీ కోసం పరలోకం దిగొచ్చేస్తుంది, నీ కొరకు పరలోకం ఆనందిస్తుంది, దేవదూతలు సంతోషిస్తారు నిన్ను బట్టి. యేసయ్యా నన్ను క్షమించండి, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి, నన్ను కడగండి, నన్ను శుద్ధిని చేయండి అని ప్రతి ఒక్కరం అడుగుదాం, ప్రతి ఒక్కరం అడుగుదాం, ప్రతి ఒక్కరం అడుగుదాం. ప్రభు నీ కొరకు రక్షణ వస్త్రం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు, ఉల్లాస వస్త్రం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు, మహిమ వస్త్రం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రేమమయుడా, మీకు వందనాలు. ఈ చిన్న సభలో ఇంతమంది బిడ్డలు లేచి నన్ను ప్రభువా నన్ను అంగీకరించు, నన్ను రక్షించని అడుగుతున్నారు.
క్షమించండి ప్రభా. వీరిని, వీరి పాపాలను క్షమించండి. వీరి మనసులను నాయన కట్టండి ప్రభా. వీరి మనసును శుద్ధీకరించండి నాయన. మీ యొక్క రాకడలో నాయన వీళ్ళు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మీ కృప చూపించు నాయన. మీ ఆత్మ వర్షము వీరిపై కృమరించుము నాయన. బిడ్డలు మీ చేతులకు అప్పగిస్తున్నా. మీ కుమారుడు మహిమపరచబడ్డాడని మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. సువార్త అయిన దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నా. ఈ బిడ్డలందరినీ మీరు దీవించి గృహాలకు పంపించి వారి కుటుంబాలను మార్చి వారి కుటుంబాలను సమృద్ధినిచ్చి మీ మహిమ చేత నింపుమని యేసు నామాన్ని వేడుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
దేవునికి స్తోత్రం. మరి దైవజనులు బిషప్ అయ్య గారు మన మధ్యలోనికి రావటం నిజంగా మనందరికీ ఆశీర్వాదకరం. నిజంగా అందరికీ చక్కగా ప్రార్థన చేశారు. మరి ఇంకా దేవుడు వారిని వారి కుటుంబాన్ని బహుగా ఆశీర్వదించునుగాక. నిజంగా మనం చిన్నవారమైనా మన గ్రామం చిన్న మాట తప్పక మరి మన మధ్యలోనికి రావటం నిజంగా మనందరికీ ఆశీర్వాదమే. హల్లెలూయా. నిజంగా ఇలాంటి దైవ సేవకులు మనల్ని కూడా ప్రేమించి మన మధ్యలో ఉంటాం. ప్రియులారా, మరి ఇంకా మన మధ్యలో ఇంకేనా ఉన్నాయి? అంటే ఇంకా 3 రాత్రులు ఉన్నాయి మనకి. ఈ 3 రాత్రులు నేను తెలుసుకున్నది ఏంటంటే బాగా ఆలస్యంగా వస్తున్నారని తెలుస్తుంది. ఏమండి, దయచేసి పని మంది, దీవెన ఆయనది. హల్లెలూయా. పని చేసేది మనము.